Guys, ఈరోజు మీకు కువైట్లో ఉన్న అందాలే కాదు, కువైట్లో ఉన్న దరిద్రం కూడా చూపిపోతున్నా. ఇది ఎడారులలో Kuwait వాళ్ళు వీసాలు ఇచ్చి కొంతమందికి వాళ్ళ దగ్గర ఇవి ఒంటెలంట, గొర్రెలు, మేకలు ఇట్లా ఉంటాయి కదా, వాటిని పెంచడానికి కొంతమంది మనుషులని పిలిపించుకుంటారు అనమాట. అది ఇదిగోండి, ఇది ఎడారి అనమాట. ఇట్లా ఉంటది ఎడారిలో. అక్కడ చిన్న చిన్న ఇల్లులాగా కనిపిస్తున్నాయి కదా, అక్కడ పనిచేసే వాళ్ళు ఉంటారు గైస్. ఇక్కడ మేకలు ఉన్నాయి కదా, అవి మేకలు గొర్రెలు తెలియదు కానీ సేమ్ అట్లే ఉన్నాయి అనుకోండి. అవే ఏదో అక్కడ మనిషి ఉన్నాడు కదా, అక్కడ వాటిని అటు చూసుకోవాలి. మళ్ళీ దాంట్లో మళ్ళీ సాయంత్రానికి దాని దగ్గర తీసుకెళ్తారంట. మళ్ళీ ఒంటెలు చూడండి ఇట్లా ఉంటాయి గైస్, రకరకాల అన్ని జంతువులు. వాటిని పెంచుతూ ఉంటారు. వాటిని వీళ్ళు కోసుకొని తినేదానికి ఏదో చేస్తూ ఉంటారు గైస్ మొత్తానికి అయితే. కాకపోతే అట్లా చిన్న చిన్న ఇళ్ళల్లో అసలు మనం సిటీలలో ఉండేదానికి ఎంతో ఇబ్బందిగా ఉంటుంది. ఇట్లా ఎడారిలో ఏ ఊరు లేకుండా ఏంది గైస్ అది రచ్చ అని మనకు అనిపిస్తుంది. కాకపోతే ఇక్కడ పని చేసేదానికి వస్తారు, తెలియక కొంతమంది వస్తారు. ఏజెంట్ల దగ్గర వాళ్ళు అది వేరే పని చెప్పి ఇంకో పని దగ్గర చేపిస్తారు. అట్లా కూడా వచ్చే వాళ్ళు ఉంటారు గైస్. ఇట్లా ఉంటాయి గైస్. ఇక్కడ ముందే రావాలనుకుంటే ఖచ్చితంగా అన్ని తెలుసుకొని మళ్ళీ రండి గైస్. Hi guys.